కలలు కనేవాడు వస్తున్నాడు, అతన్ని చంపేద్దాం.
ఓ పనోడు, ఓ పాలేరు దేశాన్ని పరిపాలించేవాడిగా ఎదిగాడు. ఎలా సాధ్యమైంది? అద్భుతమైనటువంటి సిరీస్ రాబోయే వారం నుంచి మీరు యోసేపు యొక్క జీవితాన్ని గురించినటువంటి అద్భుతమైన సందేశాలు వినబోతున్నారు. అలాగే కళ్ళకు కట్టినట్టుగా సుమారు 4000 సంవత్సరాల క్రితం ఐగుప్తులో చోటు చేసుకున్న అద్భుతమైనటువంటి చరిత్రను మీరు కళ్ళారా చూడబోతున్నారు. కాబట్టి ఏ ఒక్కరు మిస్ కాకండి. వచ్చే ఆదివారం ప్రభురాత్రి భోజనం కాబట్టి రొట్టె ద్రాక్షరసం పుచ్చుకోవడానికి సిద్ధపడి రండి. అదే సమయంలో వస్తూ వస్తూ మీతో పాటు బాగుపడే ఎవరో ఒకరిని తీసుకురండి, వారి జీవితాలను వెలిగించండి.
ప్రతి ఆదివారం ఉదయం 6 గంటలకు, ఉదయం 9 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 6 గంటలకు జరిగే ఆరాధనలకు తప్పక రండి, కుటుంబంగా రండి. స్థలం PNR function hall, పాత బస్టాండ్ ఎదురుగా, ప్రొద్దుటూరు.
స్తుతించెదా, స్తుతించెదా, ఘనపరచెదా, ఘనపరచెదా, ఆరాధనా, స్తుతి ఆరాధనా, పరిపూర్ణుడా.